టీటీడీలో కుట్రలు జరుగుతున్నాయా? టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి చెడ్డ పేరు తీసుకురావడానికా, లేక కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడానికా? ఇప్పుడు జరుగుతున్నటువంటి తిరుమల బ్రహ్మోత్సవాలు అంటే సాక్షాత్తు స్వామి వెంకటేశ్వరుని యొక్క బ్రహ్మోత్సవం. ఏడు కొండలు మరియు తిరుపతి పట్టణం అంతా విద్యుత్ దీపాలంకరణతో దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి. కానీ ఒక బాధాకరమైన విషయం ఏమిరా అంటే, మన తాళ్ళపాక అన్నమయ్య విగ్రహ కూడలి, అలాగే తరిగొండ వెంగమాంబ విగ్రహ కూడలి, ఈ రెండు చోట్ల ఏమాత్రం విద్యుత్ దీపాలంకరణ లేకపోగా చుట్టూ పబ్లిసిటీ బ్యానర్లతో నిండిపోయి ఉన్నాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. అదివో అల్లదివో శ్రీహరివాసము అంటూ అన్నమయ్య వెంకటేశ్వర స్వామికి ప్రథమ గేయకవి అయ్యాడు. ఆయన సంకీర్తనలే ఈరోజు తిరుమలలో ప్రతి గోపురం, ప్రతి ఆలయం, ప్రతి యాత్రికుడు, ప్రతి భక్తుడి హృదయంలో మార్మోగుతున్నాయి. అలాగే వెంగమాంబ, ఆమె భక్తి శిఖామణి, తల్లి స్వరూపురాలు. ఆమె రాసిన పద్యాలు, నిత్య పద్యాలు ఈరోజు స్వామివారి సేవలో కొనసాగుతున్నాయి. ఇలాంటి వారికి కనీసం ఏమాత్రం గుర్తింపు లేకుండా ఆ రెండు కూడళ్ళని వదిలేయడం చాలా బాధాకరంగా ఉంది. టీటీడీ వారు వినాలి. అన్నమయ్య, వెంగమాంబ వీరు స్వామి జీవితాంతం దీపాలు వెలుగుతున్నారు తిరుమల కొండపైన. బ్రహ్మోత్సవాలు అన్నమాట ఆనందం. అయితే ఇద్దరు కూడళ్లలో ఎందుకు చీకటిగా ఉన్నాయి? ఇద్దరు కూడళ్ళని ఎందుకు ఈ విధంగా వదిలేశారు, ఏమాత్రం పట్టించుకోకుండా, అలంకరణ లేకుండా? ఈరోజు అన్నమయ్య గారి యొక్క కీర్తనలు లేకపోతే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరు కూడా ఊహించాలి ఎలా ఉంటుంది అని. దయచేసి నేను టీటీడీ వారిని కోరుకుంటున్నా, అయా కూటమి ప్రభుత్వానికి అలాగే చైర్మన్ బిఆర్ నాయుడు గారికి చెడ్డ పేరు రాకముందే ఈ అధికారులు ఎవరైతే ఈ కూడలను పర్యవేక్షిస్తున్నారో వీరు తక్షణమే ఈరోజు సాయంత్రమైనా ఈ కూడళ్లకు విద్యుత్ దీపాలంకరణ చేయాలి. అప్పుడు భక్తుల్లో ఒక భక్తి భావన పెరుగుతుంది. స్వామి మీద ఉన్నటువంటి భక్తి కావచ్చు, అభిమానం కావచ్చు, రెట్టింపు అవుతుంది. తిరుపతి ప్రజలంతా కూడా విస్మయానికి లోనయ్యారు. అన్నమయ్య కూడల్లో దీపాలంకరణ లేకపోవడం ఏంటి, అలాగే వెంగమాంబ కూడలికి విద్యుత్ దీపాలంకరణ లేకపోవడం ఏంటి, బ్రహ్మోత్సవాలా కాదా అని. ఒకప్పుడు హైవేల కాడ నుంచి విద్యుత్ దీపాలంకరణలతో అలిపిరి వరకు తిరుపతి దేదీప్యమానంగా వెలుగొందేది. కానీ ఇప్పుడు ఆ సంఘటనలు జరగట్లేదు. ఒకసారి బిఆర్ నాయుడు గారు పునరాలోచించాలి, అధికారులను హెచ్చరించాలి. ఇది చాలా ప్రమాదకరం, బాధాకరం. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మరక్షణ బోర్డు సాధన కోసం తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడుకుందాం. తిరుమల తిరుపతి రక్షణకై పోరాడుదాం. భరత్ మాతాకి జై. జై శ్రీరామ్. ఓం నమ శివాయ.